నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. Welcome back to izmart Muthu's Kitchen. ఈరోజు మనం చేసే రెసిపీ ఏంటంటే స్పెషల్ రసం అనే చెప్పాలి. అదేంటంటే మనకి ఎంతో మేలు చేసే, ఇమ్యూనిటీని పెంచే, అండ్ ఈ రసం పెట్టామంటే మన ఇల్లు గుమగుమలాడుతుందండి. సో అదే ఆమ్ల రసం. సో ఉసిరికాయతో రసం చేస్తే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్న ఈ ఉసిరికాయతో ఏ రెసిపీ చేసినా కూడా చాలా స్పెషల్ అండ్ హెల్త్, స్కిన్ వీటికి చాలా మంచిదన్నమాట. బ్యాచిలర్స్ అయినా ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా అంత బాగా కుదురుతుంది ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చేశారంటే. టేస్ట్ ఎంత బాగుంటుందంటే మీరు మొత్తం అన్నం ఓన్లీ రసంతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? Let's start. Video క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను మూడు ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో దీంతో పాటే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు కూడా వేసేసుకుందాం. అదే పాటే రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకుందాం. సో కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అనమాట ఈ రసంలో. సో దీంతో పాటే వెల్లుల్లి రెమ్మలు ఒక పది నుంచి పదహైదు దాకా వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువ ఉంటేనే ఏ రసంలోకైనా బాగుంటుంది అనమాట. తర్వాత పండిన టమోటాలు మాత్రమే ఇలా ఒక రెండు టమోటాలు పెద్దవి వేసేసి మనమైతే ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట మిక్సీ జార్లో. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండిల్ని పెట్టుకొని తిరమాతకు కావాల్సిన ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ నేను three tablespoon of oil వేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, చిటికెడు అల్లం తీసుకొని ఇక్కడ అల్లం తీసుకొని ఇలా సన్నగా అల్లం ముక్కలు కని కనిపించినంత వీలైనంత సన్నగా అల్లం ముక్కను కట్ చేసి తిరగమాతలను వేసేసుకుందాం. లేదా మూడు పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసేసుకుందాం. అలానే ఎండుమిర్చి కూడా రెండు లేదా మూడు ఇలా మధ్యలోకి కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు చక్కగా ఇవి ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేయాలి. చక్కగా గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత ఇప్పుడైతే మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసేయాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పేస్ట్ని బాగా ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు పది నిమిషాలు ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, అండ్ ఇక్కడ నేను వేసేది టూ టేబుల్ స్పూన్ ఆఫ్ రసం పొడి అనమాట. అది నేను చేసే రసం పొడి నా స్టైల్లో. పొడి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ అయిందండి, ఒకసారి చెక్ చేయండి. మళ్ళీ కూడా ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఈ రసం పొడి ఎలా ప్రిపేర్ చేయాలో ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇవన్నీ చక్కగా పది నిమిషాలు కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. సో ఈ పేస్ట్ వేసాక పది నిమిషాలు ఖచ్చితంగా మనం ఫ్రై చేయాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాతే ఉప్పు వేసి తగినంత ఉప్పు వేసి తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎలా పోసుకోవాలంటే నేనైతే హాఫ్ లీటర్ వాటర్ పోసానండి. సో మనం రసం కన్సిస్టెన్సీని బట్టి పోసుకోవాలి. నేను హాఫ్ లీటర్ రసానికి నాలుగు ఆమ్లాలు తీసుకున్నాం కదా ఉసిరికాయలు, అవి పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట ఈ కన్సిస్టెన్సీకి. మీకు రసం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఆమ్లాలు చూసుకొని కొద్దిగా పెంచుకోవాలన్నమాట. అంతేనండి. ఇది బాగా ఇలా ఒక్క తెరలు వచ్చేంత వరకు మాత్రమే పెట్టండి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. సో ఒక్క తెరలు ఇలా బాగా పొంగిన తర్వాత ఒక పొంగు మనం గ్యాస్ ఆపేసి, సో దీంతో పాటే నేను కొత్తిమీర కూడా ఆల్రెడీ వేసేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. సో కొత్తిమీర లాస్ట్ లో వేసుకొని సో ఇలా వేడి వేడి అన్నంలో అయితే మన ఆమ్లా రసం వేసుకొని తింటుంటే అసలు ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. సో మొత్తం రైస్ మీరు ఓన్లీ రసంతోనే తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. నా సబ్స్క్రైబర్స్ ఈ ఉసిరికాయ రసం ట్రై చేయకపోతే ఖచ్చితంగా రికమెండెడ్ ట్రై చేయాల్సిన రెసిపీ మన సబ్స్క్రైబర్స్కి. Thank you so much for watching. మరిన్ని interesting quick and special recipes కోసం izmart Muthu's kitchen YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.